వద్దు, నువ్వు డైరెక్ట్ చేయొద్దు అని చెప్తున్నా, ప్రొడ్యూసరే చేయి. ప్రొడ్యూసర్గా ఉంటే చూసావు కదా, అందరు ఫస్ట్ నీకే thanks చెప్తారు. సీరియస్లీ, ఎందుకంటే ఒక ప్రొడ్యూసర్ అనేవాడు ఉంటేనే ఇంత పెద్ద స్టేజ్ క్రియేట్ అవుతుంది, అది మాత్రం వాస్తవం. అది ప్రొడ్యూసర్ లేకపోతే సినిమా లేదు. సో ప్రొడ్యూసర్గా నీకు మంచి విజయాలు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And Gautam, I wish all the very best boy. మీకు డెఫినెట్గా మంచి ఫ్యూచర్ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మీ హీరోయిన్స్ ఇద్దరికి కూడా, అండ్ దీనిలో చేసిన ఆర్టిస్టులు అనిత అండ్ సార్ మీ మీరు మీరు ఆట సందీప్ అన్న తమ్ముడు తమ్ముడికి, అండ్ చారి గారు అమేజింగ్ లిరిక్స్ అండి ఆ సాంగ్. అంటే ఇక్కడ చూసిన సాంగ్ అది చాలా బాగా అనిపించింది. అది మీ గురించి చెప్పాల్సిందే లేదు, దున్నేస్తున్నారు ఈ మధ్య. అండ్ ఆయన మ్యూజిక్ డైరెక్టర్ కూడా నేను మనస్ఫూర్తిగా నేను ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా మంచి పాటలు ఇచ్చారు ఈ సినిమాకి. అండ్ ఈ సినిమా జూలై ఫోర్త్న థియేటర్స్లో వస్తుంది. అందరూ థియేటర్స్కి వెళ్ళి ఈ సినిమాని వాచ్ చేయండి. మీరు మార్నింగ్ తమ్ముడు సినిమా చూసినా మధ్యాహ్నం సోలో బాయ్ సినిమాకి వెళ్ళండి. సో ఈ సినిమాని ఆశీర్వదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. And Sravanthi గారు, ఆ, ఆ రోజు మీరు ఏం చేశారో తెలియదు, అందరూ ఏదో చేశారని చెప్తున్నారు.
Thank you Raghu గారు.
నేను కూడా మనస్ఫూర్తిగా మీరు ఏం చేశారో తెలియదు కానీ అభినందిస్తున్నా. కోసం మెరుపు ఓ డొనేట్ చేశారా? ఓకే, ఆ విషయం ఎవరో చెప్పట్లా, అందరూ ఒకటే చెప్తున్నారు, ఆ రోజు మీరు చేసిన దానికి మీరు చేసిన దానికి ఏం చేశారో తెలియట్లా. ఆ, అది ఓకే. ఆ, ఇంకోటి తను donate చేసిన విషయం.
Thank you,
ఆ, ఓ ఓకే ఓకే ఓకే, ఆ రోజు okay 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 very sorry. Okay, thank you thank you అండి.
thank you, thank you Raghu గారు. Thank you so much for gracing our event. Yes, and ఇవాళ సతీష్ గారిని అండ్ ఈ సినిమా.